నమస్తే. దేవుడిని నమ్మేవాళ్ళు ఆస్తికులందరూ కూడా దేవుడు ఒక్కడే అని, అతనికి అనేక నామాలున్నాయని తెలిసి ఉంటారు. అంటే దేవుడు ఒక్కడైనప్పటికీ అతనికి అనేక నామాలున్నాయి. ఎందుకంటే తనకు అనంత గుణకర్మ స్వభావాలు ఉన్నాయి కనుక అతని యొక్క ప్రతి గుణానికి ఒక పేరు, ప్రతి స్వభావానికి ఒక పేరు, ప్రతి కర్మకు ఒక పేరు, ఈ విధంగా అనంత నామాలు ఉన్నాయి. అంటే ప్రతి పేరుకు ఒక కారణం ఉంటుంది. అంటే కారణం ఏంటంటే ఆ పేరు వెనకాల అతని గుణమో, అతని కర్మనో, అతని స్వభావం ఉంటుంది. ఆ విధంగానే ఈశ్వరుడికి అనేక నామాలున్నాయి, అనంత నామాలున్నాయి. మరి ఈ అనంత నామాల లోపల ముఖ్యమైన నామం ఏంటిది, నిజమైన నామం ఏంటిది అని ఆలోచిస్తే శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే తస్య వాచక ప్రణవ, అతని యొక్క పేరు ప్రణవం. అంటే అతని వాచకము ప్రణవం, అతని నిజనామము ముఖ్యనామము ప్రణవం. ప్రణవము అంటే ఓంకారం. అయితే ఈ అతని ముఖ్యమైన నామము ఓము ఎలా ఏర్పడింది? ఓము లోపల మూడు అక్షరాలు ఉంటాయి. ఆ, ఓ, మా. ఈ మూడు కలిస్తే ఓం అవుతుంది. అంటే ఓంకారం వెనుక అకారం ఉంది, ఉకారం ఉంది, మకారం ఉంది. అంటే ఈ అకారము, ఉకారము, మకారము కలిస్తేనే ఓంకారం అవుతుంది. ఆ, ఉ, మా అనే మూడు అక్షరాలు కలిస్తే ఓం అవుతుంది. ఇదే ఈశ్వరుడి యొక్క ముఖ్యనామము, నిజనామము. ఈ ఆ అనే అక్షరం నుంచి మూడు నామాలు వస్తున్నాయి: విరాట్, అగ్ని, విశ్వడు. ఉకారము నుండి మూడు నామాలు వస్తున్నాయి: హిరణ్యగర్భుడు, వాయువు, తైజసుడు. మకారం నుంచి మూడు నామాలు వస్తున్నాయి: ఈశ్వరుడు, ఆదిత్యుడు, ప్రాజ్ఞుడు.
అంటే అకారము మూడు నామాలతో కూడింది, ఉకారము మూడు నామాలతో కూడింది, మకారము మూడు నామాలతో కూడింది. ఈ మూడు అక్షరాలు అంటే తొమ్మిది నామాలతో కూడిన ఓం అనేది ఈశ్వరుడి యొక్క ముఖ్య నామము, నిజనామము. ఈ ఓంకారము గురించి చెబుతూ అంటే యోగదర్శనం లోపల తస్య వాచక ప్రణవ తజ్జపస్థ తదత్త భావన అన్నాడు. అంటే ఏదైతే అతని యొక్క ముఖ్యనామం ఉందో, నిజనామం ఉందో దానినే జపించాలి, దాని యొక్క అర్థమైన ఈశ్వరుడిని భావించాలి. జపము అంటే అతని యొక్క నామాన్ని ఉచ్చరించడం. ఓం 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 అంటే ఇది జపం అవుతుంది. అంటే నామాన్ని మాటి మాటికి ఉచ్చరించడము జపం అవుతుంది. అర్ధభావనం అంటే ఈ ఓంకారం యొక్క అర్థమైన విరాట్, అగ్ని, విశ్వడు, హిరణ్యగర్భుడు, వాయువు, తైజసుడు, ఈశ్వరుడు, ఆదిత్యుడు, ప్రాజ్ఞుడు, ఈ నామాలు ఈ ఓంకారం యొక్క అర్థమవుతాయి. అంటే ఈ నామాలన్నీ కలిస్తే ఈశ్వరుడు అనే భావన వస్తుంది. అంటే ఈ నామాల గురించి ఓమని జపిస్తూ ఈ ముఖ్యంగా ఓంకారం యొక్క అర్థాలైన ఈ తొమ్మిది నామాలను భావించడము అర్ధభావనం అవుతుంది. అంటే విరాట్ అంటే ఓంకారం చేస్తూ మనస్సు లోపల ఓంకారము నోటి ద్వారా చేస్తాము. మనస్సులో అంటే ఓం అంటున్నప్పుడు విరాట్ అని, విరాట్ అంటే వివిధ బహు ప్రకారం బగు జగత్తును ప్రకాశపరచువాడు. వివిధ రకాలమే రకాలుగా ఉన్న ఈ జగత్తును, వివిధ రకాలైన ఈ జగత్తును ప్రకాశపరచుడు అంటే ఉత్పత్తి చేసినవాడు, ప్రకటింపజేసినవాడు, మనకు తెలియజేస్తున్నవాడు. ఈ జగత్తు ఒక రకంగా లేదు, మూడే రకాల కణాల నుంచి ఏర్పడ్డది జగత్తు. సత్వరజో తమో కణాల నుంచి ఏర్పడింది. కానీ ఐదు భూతాలుగా మారింది. ఐదు భూతాల నుంచి కోటాను కోట్ల రకాల ఈ కనిపించే జగత్తులో మారింది.
ప్రకాశక్రియస్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాపవర్గార్థం దృశ్యం. అంటే ఈ కనిపించే జగత్తు అంటే రకరకాలుగా ఉన్న ఈ జగత్తు మనకు మూడే కణాల నుంచి ఏర్పడింది. సత్వరజతమ కణాలు. వాటి లక్షణాలు ఏంటివి? ప్రకాశము, క్రియ, స్థితి. ఇలా ఏర్పడ్డ ఈ జగత్తును స్థూలంగా విభజిస్తే రెండు రకాలు, ఇంద్రియాలు, భూతాలు. ఇంద్రియాలు పదకొండు ఇంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒకటి అంతరేంద్రియమైన మనస్సు. దీన్నే ఉభయేంద్రియం అని కూడా అంటారు. ఈ పదకొండు ఇంద్రియాలు, ఈ ఇంద్రియాలు ఐదు రకాల, అంటే ఈ ఐదు ఐదు జ్ఞానేంద్రియాలు ఏంటివంటే, అంటే చక్షువులు అంటే కళ్ళు, శ్రోత్రములు అంటే చెవులు, జిహ్వ అంటే నాలుక, త్వక్ అంటే చర్మము, ఇక ముక్కు గ్రహణేంద్రియం అంటారు. ఈ ఐదు జ్ఞానేంద్రియాలు. ఐదు కర్మేంద్రియాలు ఏంటివి? పాదములు, పాణి అంటే చేతులు, పాదములు అంటే కాళ్ళు, వాణి వాగేంద్రియము అంటే మాటను తయారు చేసే వాగేంద్రియము, పనులు చేసే చేతులు, నడిచే కాళ్ళు, తర్వాత ఉపస్థేంద్రియము, మళేంద్రియము. ఇవి ఐదు కర్మేంద్రియాలు. తర్వాత అంటే ఐదు ఇన్ జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు అంటే పదకొండు ఇంద్రియాలు. తర్వాత ఐదు భూతాలు. ఐదు భూతాలు అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. అంటే మూలంగా ఉన్న మూడు కణాల నుంచి ఈ పదకొండు ఇంద్రియాలు, పదకొండు భూతాలు ఏర్పడ్డాయి. పదకొండు భూతాల నుంచి ఈ దృశ్యం ఏర్పడింది, అంటే మనకు కనిపించే జగత్తు ఏర్పడింది. అంటే విరాట్ అంటే వివిధ బహు ప్రకారం బగు జగత్తును ప్రకాశపరచువాడు. ఎందుకు ప్రకాశపరిచాడు? జీవులకు భోగాన్ని, అపవర్గాన్ని ఇవ్వడం కోసం. అందుకే అతడు విరాట్. అగ్ని జ్ఞానస్వరూపుడు, సర్వజ్ఞుడు. అతని స్వరూపం ఏంటిది? జ్ఞానమే తన స్వరూపం, చేతన స్వరూపం అతడు.
చేతనము అంటే జ్ఞాన స్వరూపము. అతని స్వరూపం జ్ఞానము. అతడు సర్వజ్ఞుడు, అన్నీ తెలిసినవాడు. అంటే జీవాత్మల గురించి తెలిసినవాడు, ప్రకృతి పరమాణుల గురించి తెలిసినవాడు, ప్రకృతి పరమాణువుల ద్వారా ఏర్పడ్డ ఈ వివిధ రకాలుగా ఉన్న జగత్తు గురించి తెలిసినవాడు సర్వజ్ఞుడు. జ్ఞానస్వరూపుడు, సర్వజ్ఞుడు. తెలియుటకు, పొందుటకు, పూజించుటకు యోగ్యుడు. తెలియుటకు అంటే మనము తెలుసుకోవడానికి, అంటే మనము తెలుసుకోవడం అనేది ఉంటుంది, ఏదైనా తెలుసుకోవాలని ఉంటుంది మనకు. మరి తెలియుటకు యోగ్యుడు అంటే ఈశ్వరుడు ఒక్కడే యోగ్యుడు అంటే ఈశ్వరుణ్ణి తెలుసుకోవడం ద్వారా మన సమస్త దుఃఖాలు దూరం అవుతాయి. మిగతా దేనిని తెలుసుకున్నా దానికి ఒక ఫలం అనేది పరిమితంగా ఉంటుంది. కానీ ఈశ్వరుని తెలుసుకుంటే ఫలము అనేది సంపూర్ణంగా ఉంటుంది. అంటే దేనిని తెలుసుకుంటే మన సమస్త దుఃఖాలు దూరం అవుతాయో, అత్యంత సుఖప్రాప్తి కలుగుతుందో అది ఈశ్వరుడు. కనుక అతడు తెలియుటకు యోగ్యుడు, పొందుటకు యోగ్యుడు. తెలుసుకొని అంటే మనం పొందడము అంటే దేన్ని పొందాలి? మనం ఎన్నో రకాల పదార్థాలను పొందుతుంటాము, కానీ నిజమైన సుఖము శాంతి రావు. కనుక నిజమైన సుఖము, నిజమైన శాంతి ఎక్కడ లభిస్తుందో అది ఈశ్వరుడు. అందుకే అతడు పొందుటకు యోగ్యుడు, పూజించుటకు యోగ్యుడు. మనము పూజించాలంటే అంటే మన శిరస్సును వంచి అర్థించాలంటే, ప్రార్థించాలంటే, గౌరవించాలంటే దానికి యోగ్యుడు ఈశ్వరుడే. అందుకే అతడు పూజించుటకు యోగ్యుడు. అంటే దేన్ని గౌరవిస్తే మనకు అన్ని ప్రయోజనాలు కలుగుతాయో ఆ తత్వమే ఈశ్వరుడు. పూజించుటకు యోగ్యుడు, తెలియుటకు యోగ్యుడు, పొందుటకు యోగ్యుడు, పూజించుటకు యోగ్యుడు. అందుకే అతని పేరు అగ్ని. విశ్వడు. విశ్వడు అంటే ఆకాశాది సమస్త భూతములు అతని యందు ప్రవేశించుతున్నవి, లేక అతడు వీటి యందు ప్రవిష్టుడై ఉన్నాడు. అంటే ఈ ఐదు భూతాలు అతని లోపలనే ఉన్నాయి. అతడు ఈ ఐదు భూతాల్లోని అణువణువున ఉన్నాడు. అంటే ఆకాశానికి బయట ఉన్నాడు, ప్రతి భూత పరమాణువు లోపల ఉన్నాడు. అనురోరణియాన్ మహతో మహియాన్. ఆకాశానికి బయట ఉన్నాడు, భూత పరమాణువుల లోపల ఉన్నాడు. అందుకే అతడు విశ్వడు.
ఇవి విరాట్, అగ్ని, విశ్వడు అనేటి ఆకారం నుంచి వచ్చే నామాలు. అంటే మనము ఓంకారాన్ని జపిస్తున్నప్పుడు అర్ధభావన అంటే ఈ విధంగా ఓంకారానికి సంబంధించిన నామాలను వివరంగా ఆలోచించడం. తత్ర ప్రత్యేకతానత ధ్యానం. ఓంకారం పైన మనస్సు నిలిపి ఓంకారం యొక్క జ్ఞానాన్ని భావించడమే ధ్యానం అవుతుంది. ఇదే ఉత్తమ ధ్యానం. ఓంకార ధ్యానమే ఉత్తమమైన ధ్యానం. తర్వాత ఉకారం నుంచి హిరణ్యగర్భుడు, వాయువు, తైజసుడు. హిరణ్యగర్భుడు అంటే సూర్యాది తేజోవంతమైన లోకములు అతని యందు ఉత్పన్నమై అతని యందు వసిస్తున్నవి. అతడు సూర్యాది తేజోవంతమైన లోకాలకు గర్భము. అంటే ఈ గర్భం ఎందే, అంటే ఈశ్వరుడి యొక్క గర్భం ఎందే సూర్యాది తేజవంతమైన లోకములు ఉత్పత్తి అవుతున్నాయి, జీవిస్తున్నాయి, తర్వాత నాశన స్థితిని పొందుతాయి. హిరణ్య గర్భుడు అంటే సూర్యాది తేజవంతమైన లోకములకు గర్భం లాంటివాడు. పుట్టుక, నివాసము, చివరికి వినాశము మూడు కూడా అతని గర్భంలోనే జరుగుతాయి. హిరణ్య హిరణ్య గర్భుడు అంటే సూర్యాది తేజవంతం. సూర్యాది తేజవంతమైన లోకములంటే సూర్యుని వెనుక ఉన్న గ్రహాలు, ఉపగ్రహాలు కూడా అతని అందే ఉత్పత్తి అయ్యాయి, అతని అందే వసిస్తున్నాయి, అతని అందే నశిస్తాయి. అందుకే అతడు హిరణ్య గర్భుడు. వాయువు చరాచర జగత్తును ధరించి జీవింపజేసి లయింపజేయవాడు. చరము అచరము. చరము అంటే కదిలేది, అచరము అంటే కదలంది. ఇక జీవము నిర్జీవము అని అర్థం తీసుకోవచ్చు. అంటే అతడు జీవము లోపల నిర్జీవము లోపల ఉన్నాడు. చరాచర జగత్తును ధరించి జీవింపజేసి లయింపజేయవాడు. అన్నిటినీ ధరించి ఉన్నాడు, అన్నిటినీ జీవింపజేస్తున్నాడు, తర్వాత ప్రళయం కూడా చేస్తాడు. బలవంతుల కంటే బలవంతుడు. అంటే అతనితో సమానమైన బలమున్న వస్తువు ఏది లేదు ఈ ప్రపంచంలో, ఈ జగత్తులో. అతన్ని మించిన వస్తువు లేదు. అతనితో సమానమే లేనప్పుడు మించింది ఎలా ఉంటుంది? అందుకే అతని పేరు వాయువు. అంటే వాయువుకు బలముంది కనుకనే ఈశ్వరుని పేరు వాయువుకు పెట్టడం జరిగింది.
వాయువు పేరు ఈశ్వరునికి పెట్టడం కాదు, ఈశ్వరుని పేరే వాయువుకు పెట్టడం జరిగింది. ఇది వైదిక నామం. వాయువు అనేది ఈ పంచభూతాలు ఒకదానికి ఎందుకు వచ్చిందంటే ఈశ్వరునిలాగా కొన్ని గుణాలు ఉన్నాయి కనుక. వాయువు తైజసుడు తాను స్వయం ప్రకాశకుడై సూర్యాది తేజవంతమైన లోకములను ప్రకాశపరచువాడు. అంటే ఈశ్వరుడు స్వయం ప్రకాశకుడు, అతన్ని చూడడానికి ఏ వెలుగు అవసరం లేదు. అతడు ఉత్తమ జ్యోతి స్వరూపుడు. మనకు వెలుగును ప్రసాదిస్తున్న సూర్యాది తేజవంతమైన లోకములకు ప్రకాశాన్ని ఇచ్చేవాడు. తాను స్వయం ప్రకాశకుడై సూర్యాది తేజవంతమైన లోకములను ప్రకాశపరచువాడు. అందుకే అతని పేరు తైజసుడు. ఇవి ఓకారం నుంచి వచ్చే నామాలు: హిరణ్యగర్భుడు, వాయువు, తైజసుడు. ఇక మకారం నుంచి ఈశ్వరుడు, ఆదిత్యుడు, ప్రాజ్ఞుడు. ఈశ్వరుడు సత్య విచారశీల జ్ఞానం కలవాడు. సత్యమైన జ్ఞానం ఉంది. శీలము అంటే మంచి జ్ఞానము, అంటే ఏది శీలం, ఏది మంచి స్వభావమో అతని దగ్గర ఉంది. సత్యజ్ఞానం ఉంది, శీల జ్ఞానం, విచార జ్ఞానం ఉంది. సత్య విచార శీల జ్ఞానము. సత్యము, విచారము అంటే ఆలోచన శక్తి, శీలము అంటే శీలము అంటే మంచితనము, పవిత్రత, ధర్మము, జ్ఞానము. అంటే సత్య విచారశీల జ్ఞానము అంటే ప్రతి దాని గురించి కూడా సత్యజ్ఞానం ఉంది, ప్రతి దాని గురించి కూడా విచార జ్ఞానం ఉంది, ప్రతి దాని గురించి కూడా శీల జ్ఞానం ఉంది. అంటే ప్రతి పదార్థం యొక్క స్వభావం అతనికి తెలుసు, ప్రతి జీవి యొక్క స్వభావం తెలుసు. కనుక సత్య విచారశీల జ్ఞానము, అనంత ఐశ్వర్యము. ఆయన ఐశ్వర్యానికి అంతులేదు. ఐశ్వర్యము అంటే కనిపించే జగత్తే కాదు, ఈ కనిపించే జగత్తును మించిన జ్ఞానం అతని లోపల ఉంది. జ్ఞానానికి కూడా ఐశ్వర్యం అనే పేరు. అనంత ఐశ్వర్యం అంటే ఈ జగత్తు లాంటి ఎన్నో జగత్తులను తయారు చేయగలడు. అంటే ఈ జగత్తుకు అతడే యజమాని. ఈ జగత్తుకు, ఈ జగత్తులో ఉన్న ఐశ్వర్యాలన్నిటికీ అతడే యజమాని. అంతేకాదు, అతని జ్ఞానము ఈ కనిపించే జగత్తు, తయారైన జగత్తు కంటే ఎంతో అధికంగా ఉంది. అందుకే అతడు అనంత ఐశ్వర్యం కలవాడు. సత్య విచారశీల జ్ఞానము అనంత ఐశ్వర్యం కలవాడు కనుక ఆ పరమేశ్వరుని యొక్క పేరు ఈశ్వరుడు.
ఆదిత్యుడు. ఎవరికి ఎన్నటికీ వినాశం ఉండదో అతని పేరే ఆదిత్యుడు. ఈశ్వరునికి ఎన్నడూ వినాశం ఉండదు. పుట్టుక మరణము లేనివాడు, జన్మ లేనివాడు. జన్మ ఉంటే మరణం ఉంటుంది, జన్మే లేదు. అతడు అవతరించడు, అతడు అనంతుడు, ఒక శరీరంలోకి రాలేడు కనుక జన్మించడు, జన్మించడు కనుక మరణించడు. అంటే అతని పేరు ఆదిత్యుడు అంటే దాని అర్థం ఏంటంటే అతడు ఎన్నడూ మరణించడు, అంటే ఎన్నడూ జన్మించడు, ఎన్నడూ అవతారము ఎత్తడు. అందుకే అతని పేరు ఆదిత్యుడు, ప్రాజ్ఞుడు, నిర్భ్రాంతుడు, జ్ఞానయుక్తుడు, సమస్త చరాచర లోక వ్యవహారంను ఉన్నదున్నట్టు తెలియవాడు. నిర్భ్రాంతుడు, భ్రాంతి అనేది లేదు అతని లోపల. జ్ఞానయుక్తుడు, జ్ఞానంతో నిండినవాడు, సమస్త చరాచర లోక వ్యవహారంను ఉన్నది ఉన్నట్టు తెలియవాడు. ఎక్కడ ఏ కణములో, ఏ అణువు లోపల, ఏ పరమాణు లోపల ఏం జరుగుతుందో ఉన్నది ఉన్నట్టు తెలియవాడు. భ్రాంతి లేదు, అంతా జ్ఞానంతోనే యుక్తమైనవాడు. చరము అచరము, కదిలే కదలని జీవ నిర్జీవ పదార్థాల అన్నిటి గురించి ఉన్నది ఉన్నట్టు తెలియవాడు కనుక అతని పేరు ప్రాజ్ఞుడు. ఈ విధంగా ఓంకారం యొక్క అర్థాలను వివరంగా ఆలోచించడమే ఈశ్వర ధ్యానం అవుతుంది. అదే చెప్తాడు పతంజలి మహర్షి, తజ్జపస్థ తదర్థ భావనం. దానినే జపించాలి, దాని యొక్క అర్థాన్నే భావించాలి. అలా అర్థాన్ని భావించడం ద్వారా జపంతో మనకు సమాధి స్థితి అనేది తొందరగా లభిస్తుంది. అంటే సమాధి స్థితిని తొందరగా కలిగింపజేసే ధ్యానమే ఈ ఓంకార ధ్యానం. కనుక ఓంకారాన్ని ధ్యానిస్తూ మనము ఈశ్వరుని యొక్క యథార్థ స్వరూపాన్ని దర్శించాలి. ఓం నమస్తే.